డిఎంకే బుల్స్ డి కాసిం అలీ గారు.
లైవ్ ఇస్తుందా మామ? నా ఫోన్లో ఇస్తా.
రెండవ స్థానంలో శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎస్ఎంఆర్ బుల్స్ సురా పూజిత రెడ్డి గారు ఆకివీడు రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వారి జత మూడు వేల నూట అరవై రెండు అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
పీవీఆర్కి లైవ్ ఇస్తా.
మూడవ స్థానంలో శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు Vetapalem, K S Reddy Nandi breeding bull centre గౌరవ నలమాద ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు కోదాడ శాసనసభ్యురాలు రామలక్ష్మీపురం వారి జత మూడు వేల ముప్పై ఐదు అడుగుల పదకొండు అంగుళముల దూరాన్ని లాగి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగవ స్థానంలో బేకి వెంకటరెడ్డి గారు కలిసిపాడు, మూలే మనోజ్ కుమార్ రెడ్డి గారు పోతిరెడ్డిపల్లె మైదుకూరు మండలం కడప జిల్లా వారి జత మూడు వేల ముప్పై ఒక్క అడుగు ఒక్క అంగుళం దూరాన్ని లాగి గారు సల్లగొండ నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి ఐదవ స్థానంలోను, ఆరవ స్థానంలో ప్రకాశం జిల్లా వారి జత రెండు వేల ఆరు వందల నలభై ఆరు అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి ఆరవ స్థానంలోను, ఏడవ స్థానంలో కొమిరే నక్షత్ర గారు గన్నెపల్లి అర్ధవీడు మండలం ప్రకాశం జిల్లా వారి జత రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి ఏడవ స్థానంలోను, ఎనిమిదవ స్థానంలో టి కాసిం అలీ గారు గన్నెపల్లి అర్ధవీడు మండలం ప్రకాశం జిల్లా వారి జత రెండు వేల మూడు వందల ముప్పై ఆరు అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ స్థానంలోను, తొమ్మిదవ స్థానంలో సానుకొమ్ము శ్రీనివాసరెడ్డి గారు ఎస్ఎస్ఆర్ బుల్స్ కనిగిరి వారి జత రెండు వేల ఆరు అడుగుల దూరాన్ని లాగి తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి.
సుబ్బారావు గారు నందనవనం సర్పంచ్ గతంలో ఐదు వేలు ఇచ్చున్నారు. మళ్ళీ అడగటం వల్ల మాకు సహకరించి మళ్ళీ రెండు వేలు ఇచ్చున్నాడు. మొత్తం ఏడు వేల రూపాయలు బహుమానంగా ఇచ్చున్నాడు ఈ అల్లిగారి నాటకానికి.
మొత్తం లిస్టులో కూడా చూస్తావా?
అలాగనే పెంటికల రామకృష్ణ గారు వెయ్యి నూట పదహారు, ఆకుపాటి శ్రీనివాసులు గారు వెయ్యి రూపాయలు, సత్తిపప్పు కమలాకర్ గారు జనసేన నాయకులు నందనవనం రెండు వేలు,
హలో
ఈ జత ప్రదర్శన తదుపరి వెంటనే బహుమతులు బహుకరించడం జరుగుతుంది. అదేవిధంగా మిగిలిన ముగ్గురు కూడా కన్సలేషన్ బహుమతులు కూడా బహుకరించడం జరుగుతుంది.
ఓ Bajireddy raithu ఛానల్నా? ఇక్కడ మంగంపల్లి నాది నాది కూడా ఉందన్న లైవ్.
పన్నెండు మంది రైతు సోదరులు వచ్చి వెంటనే మీ బహుమతులను స్వీకరించాలి.
Bajireddy raithu Channel నువ్వు ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేనా? మొన్న చేశాను.
ఫోన్లో పని చేయకపోతే నీకు.
డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారు గౌరవ శాసనసభ్యులు కనిగిరి వారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాల్లో భాగంగా ఈ రోజు ఆరు పళ్ళ విభాగంలో ఆఖరి జత పోటీకి వస్తున్నాయి.
అదే ఇప్పుడు నువ్వు పెట్టా స్కోర్ పెట్టావు కదా, ఏంటనా? ఓ సార్ స్కోర్ పూర్తి.
ఈ జతతో ఈ విభాగంలోనూ ఈ రోజు ప్రదర్శనలు పూర్తవుతాయి.
ఆహా, ఒక లాస్ట్ లాస్ట్ జత.
వెంటనే విజేతలకు బహుమతులు బహుకరించడానికి రావాల్సిందిగా రంగా బ్రదర్స్ మువ్వా సాయి రంగయ్య గారిని, మువ్వా రంగసాయి గారు రాష్ట్ర తెలుగు యువత కార్యదర్శి గారిని, మువ్వా సాయిబాబు గారిని, మువ్వా రంగా గారిని, పెన్నా గురవయ్య గారు నీటి సంఘం చైర్మన్ గారు నందనవనం వారిని ఆహ్వానిస్తున్నాము.
ఆ, ఓకే ఓకే అన్న, ఓకే ఓకే అన్న. ఆ, ఆ, శ్రీనివాసరావు గారు. ఓకే ఓకే అన్న.
ఈ జతకు గిఫ్ట్ బహుకరించవలసిందిగా
అప్పుడు కూడా మాకు రెండు అలాగనే ఈ రోజు కూడా ఆ యొక్క ప్రేమ అనుబంధాలు వదలకుండా పోతుండగానే ఆయన గ్రామ కమిటీ అధ్యక్షుడు అవటం వల్ల రెండు వేల రూపాయలు చందా ఇవ్వడం జరిగింది. అలానే వేలూరి వెంకటరెడ్డి గారు ఐదు వందలు, వేలూరి రామకృష్ణారెడ్డి గారు ఈ స్థలం ఇచ్చినటువంటి తాతగారు ఐదు వందల రూపాయలు, దేవరాజు గట్టు చిన్నగారయ్య గారు ఐదు వందలు,
ఆరు పళ్ళలో చిట్ట చివరి జత బ్రదర్, చిట్ట చివరి జత. ఈ జతతో ఆరు పళ్ళ ప్రదర్శనకు అయితే పూర్తవుతాయి. రేపు న్యూ కేటగిరీ.
ఎక్కంటి వెంకారెడ్డి గారు ఐదు వందలు, ఎక్కంటి వెంకటేశ్వర రెడ్డి గారు ఐదు వందలు, దేవిరెడ్డి రఘునాథ్ కాశిరెడ్డి గారు గతంలో మాకు ఐదు వేలు ఇచ్చున్నారు.
లైక్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్.
అలాగనే ఆ విశ్వాసంలో అందించకుండా మాకు మళ్ళీ సహకరించి మళ్ళీ ఒక ఐదు వందలు ఇచ్చి మొత్తం ఐదున్నర వెయ్యి
పెన్నా గురవయ్య గారు నీటి సంఘం చైర్మన్ గారు నందనవనం వారిని గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
టీచర్ ఆయన. అలాగనే కావేటి వెంకటేశ్వర గారు ఐదు వందలు, చెట్లు శ్రీనివాసులు ఐదు వందలు, జె శ్రీనివాసులు తుళ్ళూరి శ్రీనివాసులు ఐదు వందలు, పాశం గుంటే గారు ఐదు వందలు, పెన్నా గురవయ్య గారు గతంలో మాకు రెండు వేలు ఇస్తున్నారు. అలాగనే మళ్ళీ పోయిన ఐదు వందలు ఇస్తున్నారు. మొత్తం రెండు వేల ఐదు వందలు గోపాలం ఇవ్వడం జరిగింది. అలాగనే బత్తుల రంగనాయకులు గారు ఐదు వందలు ఇవ్వడం జరిగింది. ముక్కు సత్యం టీడీపీ నాయకులు ఐదు వందలు ఇవ్వడం జరిగింది. మాజీ సర్పంచి ఆంజాని ఐదు వందలు ఇవ్వడం జరిగింది. పుల్లూరి వెంకటేశ్వర్లు ఐదు వందలు ఇవ్వడం జరిగింది. నాసరవల్లి డాక్టర్ ఐదు వందలు ఇవ్వడం జరిగింది. ఎస్కే పెద్దకాశయ్య ఐదు వందలు ఇవ్వడం జరిగింది. అలాగే మాధవరెడ్డి నారాయణ రెడ్డి గారు ఐదు వందలు ఇవ్వడం జరిగింది. కాసిరెడ్డి కాసిరెడ్డి గారు ఐదు వందలు ఇవ్వడం జరిగింది. యజ్జంపాడు ఫీల్డ్ అసిస్టెంట్ గారు రంగనాథ్ రెడ్డి గారు ఐదు వందలు ఇవ్వడం జరిగింది. ఎంఈఓ రమణయ్య సార్ గారు ఐదు వందలు ఇవ్వడం జరిగింది. వాల్చర్ల టీచర్ ఐదు వందలు ఇవ్వడం జరిగింది. ఎస్కే నాసర్ వీరావళి గాయమారిపల్లి ఐదు వందలు ఇవ్వడం జరిగింది. డాక్టర్ చెన్నయ్య గారు ఐదు వందలు ఇవ్వడం జరిగింది. సూరిశెట్టి చిన్నకొండయ్య ఐదు వందలు ఇవ్వడం జరిగింది.
మొదటి స్థానం కైవసం చేసుకున్న జత స్కోర్ వచ్చేసరికి మూడు వేల నాలుగు వందల డెబ్బై రెండు అడుగుల ఆరు అంగనాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
బొత్స రంగనాయకులు గారు ఐదు వందలు ఇవ్వడం జరిగింది. బాలా రాజయ్య ఐదు వందలు ఇవ్వడం జరిగింది. ఉప్పు వెంకటేశ్వర రెడ్డి గారు చిరుకాడిపల్లి ఐదు వందలు ఇవ్వడం జరిగింది. అలాగనే ఎస్కే షరీఫ్ నర్సన్ కాలనీ ఇక్కడే నల్లనబ్బాయి నర్సన్ కాలనీ ఉన్నారు, ఆయన కూడా ఐదు వందలు ఇవ్వడం జరిగింది.
ఈ జత తదుపరి ఏ గిత్తలు ఎంతెంత స్కోర్ లాగే మొత్తం పెడతాను బ్రదర్.
అలానే మానారెడ్డి వెంకరెడ్డి గారు ఐదు వందలు ఇవ్వడం జరిగింది. చిత్తా వెంకటేశ్వర గారు ఐదు వందలు ఇవ్వడం జరిగింది. చిత్తా కరకాయ గారు ఐదు వందలు ఇవ్వడం జరిగింది.
గాయం రామిరెడ్డి గారు ఐదు వందలు ఇవ్వడం జరిగింది. పూనాకు నాగేశ్వరరావు గారు ఐదు వందలు ఇవ్వడం జరిగింది. మీ సేవ సుధాకర్ గారు సేవలు అందిస్తున్నటువంటి ఆయన కూడా మేము కోరుతున్నటువంటి సహకరించి ఐదు వందలు ఇవ్వడం జరిగింది.
సెవెన్ ట్వంటీలోనే కదా బ్రదర్, సిగ్నల్ అనేది ఇక్కడ లేదు కాబట్టి సెవెన్ ట్వంటీలో పెట్టాను.
పురాణి నర్సయ్య గారు వెయ్యి రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే కోమూరి వెంకట సుబ్బయ్య గారు ఐదు వందలు ఇవ్వడం జరిగింది. ఎస్కే శ్యామలి ఐదు వందలు ఇవ్వడం జరిగింది. ఎత్తికల కృష్ణమూర్తి గారు ఐదు వందలు ఇవ్వడం జరిగింది. పి సుబ్బారెడ్డి గారు ఐదు వెయ్యి రూపాయలు ఇవ్వడం జరిగింది. పిఎం రామకృష్ణారెడ్డి గారు వెయ్యి రూపాయలు ఇవ్వడం.
కోరినటువంటి మా ఇచ్చంపాడు మండల టీడీపీ నాయకులు కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
తీస్తావా? మనోడిని వీలు తీస్తావా? లేదా తీస్తావా? జూమింగ్ చేసి వాడిని వాడిని పిలు, వాడు బాగా లేకపోతే చూడు, రెండు షాట్లు కొట్టాలి.
మరి కొద్దిసేపట్లో ఇక్కడ అల్లిరాణి నాట్య మండలిలో అల్లిరాణి నాటకం స్టార్ట్ అవబోతుంది. ప్రతి ఒక్కళ్ళు భక్తులు భోజనం చేసుకొని ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఈ నాటకాన్ని జయప్రదం చేయవలసిందిగా మరీ మరీ శిరస్సు ఉంచి కోరుతున్నాం.
పృథ్వీ గారు తలగడదీవి నాగాయలంక మండలం కృష్ణా జిల్లా, రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం బల్లిపురం మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
మేము ఈ నాటకం వేయాలనుకుంటున్నాం. అందుకని ఈరోజు చేయడానికి సహకరించినటువంటి టీడీపీ నాయకులు, కార్యకర్తలు,
ఆర్కే ప్రస్తుతానికి మూడో ప్లేస్లో ఉన్నాయి బ్రదర్.
భక్తదారాలు, భక్తులు ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఈ నాటకాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
బిఎల్సి ఒంగోలు బుల్స్ ప్రస్తుతానికి మూడో ప్లేస్లో ఉన్నాయి బ్రదర్. ఇది లాస్ట్ కార్డు.
ముగ్గుబయ్యాయి ఒకసారి.
ఈ కార్డు అయిపోయిన వెంటనే మొత్తం మీకు పెడతాను. జస్ట్ వెయిట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్.
ప్రతి ఒక్కరు లైక్ చేయండి బ్రదర్. అలాగే thank you thank you Kishore.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. భోగాది వెంకట బసవయ్య మెమోరియల్ భోగాది పృథ్వీ గారు తలకడదీవి, నాగాయలంక మండలం కృష్ణా జిల్లా, రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం, బల్లిపురం మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జతతో ఈ విభాగంలోనూ ఈ రోజు ప్రదర్శనలు పూర్తవుతాయి. వెంటనే విజేతలకు బహుమతులు మరియు కన్సలేషన్ బహుమతులు కూడా బహుకరించడం జరుగుతుంది.
టెంట్ హౌస్ దాత అరటిపోగు
హాయ్ చిన్న హాయ్. అందరూ
టెంట్ హౌస్ దాత అరటిపోగు ప్రభుదాస్ గారు టీడీపీ నాయకులు ఈ రోజు ఉచితంగా టెంట్లు.
రోజు ప్రదర్శనలు పూర్తవుతాయి. వెంటనే విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది. ఒక సెకండ్లో పూర్తి చే ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
తినలేదు తినలేదు బ్రదర్, తినాలి. సాంగ్స్ పెట్టారు, మ్యూట్లో పెడతాను, గమనించగలరు.
ఐదు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. యాభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
సాంగ్స్ పెట్టారు బ్రదర్, అందుకే మ్యూట్లో పెడతాను, ఒకసారి గమనించండి.
ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
Virus virus.
వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఐదు నిమిషముల ఉన్నది.
యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్లో నూట నలభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ఐదో బహుమతిని కైవసం చేసుకుంటారు.